Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము Zechariah గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనము. నా సన్నిధిని నిలుచు భాగ్యము నీకిత్తును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, యెహోవా సెలవిచ్చినదేమనగా, నా మార్గములలో నడుచుచు నేను నీకు అప్పగించిన దానిని భద్రముగా గైకొనిన ఎడల నీవు నా మందిరము మీద అధికారి అయి నా ఆవరణములను కాపాడు వాడు వగుదువు, మరియు నీకు నా సన్నిధిని నిలుచు భాగ్యమును నీకిత్తునని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అవును, దేవుడిచ్చినటువంటి పనిని మనము జాగ్రత్తగా కైకొని దానిని మనం కాపాడిన యెడల తప్పకుండా మనకు దేవుడు ఆయన సన్నిధిలో నిలిచే భాగ్యాన్ని అనుగ్రహిస్తాడు. రాజులు మొదటి గ్రంథము 2వ అధ్యాయము 3వ వచనం ప్రకారముగా, నీ దేవుడైన యెహోవా అప్పగించిన దాన్ని కాపాడి ఆయన మార్గంలో అనుసరించిన యెడల నీవు ఏ పని పూనుకొనినను ఎక్కడ తిరిగినను అన్నింటిలో వివేకముగా నడుచుకుందువు. అవును, మనము దేవుడు అప్పగించిన పనిని జాగ్రత్తగా చేస్తూ ఆయన మార్గంలో మనం నడుచుకుంటూ ఉన్నప్పుడు మనము ఏ పని పూనుకునను ఎక్కడ తిరిగినను అన్నింటిలో కూడా వివేకముగా ప్రవర్తిస్తాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.